హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. నేను ఎప్పటిలాగా ఇప్పుడు మీ అందరికీ నేను palm oil కల్టివేషన్ గురించి చెప్పదలుచుకోలేదు. నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాయి చూసండి, వెనక్కి చూడండి, గ్రీన్గా కనిపిస్తున్న ఈ మొక్కలన్నీ ఇవి ఏం ప్లాంట్స్ అనుకుంటున్నారు? వక్క మొక్కలు. వీటిని పోక చెక్క, పోక మొక్క, ఏమండి ఇంగ్లీష్లో అరికా నట్ అంటారు. అయితే ఇవి అరుదుగా ఎక్కడ పండుతాయి అంటే మనకి కర్ణాటక రాష్ట్రంలో, తర్వాత కొంచెం టెంపరేచరు కూల్గా ఉండే ప్రదేశాల్లో ఎక్కువగా పండుతాయి అన్నమాట. మనకి ఇక్కడ ఏపీలో కూడా ఈ మధ్య కాలంలో రైతులు చక్కగా అలవాటు పడుతున్నారు. మన క్లైమేట్కి సూట్ అయ్యే మొక్కలు ఏమిట్రా అంటే ఆ వెరైటీ దేశవాళీ వెరైటీ మన ఏపీ టెంపరేచర్కి 35 to 50, 55 degrees వరకు ఈ మొక్క, దేశవాళీ మొక్క తట్టుకోగలుగుతుంది అనమాట, తట్టుకుంటుంది అనమాట. అయితే ఇది అదే హైబ్రిడ్ వెరైటీ వేసుకున్నారనుకోండి, అది ఈ టెంపరేచర్కి తట్టుకోలేదు, మనకు తట్టుకోలేదు. కనుక దేశవాళీ వెరైటీనే అందరూ కోరుకుంటున్నారు. దేశవాళీ వెరైటీ తట్టుకుంటుంది హీట్ని గట్టానికి. వేసవకాలం వచ్చేటప్పటికి, శీతాకాలం వేసవకాలం వచ్చేటప్పటికి హీట్ చాలా ఉంటుందండి. 30 to 40 to 40, 45, 50, 55 degrees దాకా వెళ్ళిపోతుంది. అయితే సరే, ఈ మొక్కలన్నీ ఎలా ఉంటాయి ఏంటి అంటే చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగాను ఇవి మొక్కలు. ఇంతకీ ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే కొబ్బరి చెట్టులాగా, palm oil చెట్టులాగా ఇది మాను బాగా లావుగా ఊరిపోయి ప్లేస్ను విస్తారంగా ఆవహించేది. ఇందులో దగ్గర దగ్గర 6 నుంచి 7 అంగుళాలు మా లావు మొక్క ఊరుతుంది అన్నమాట. ఊరి అది ఎక్కడ దాకా వెళ్ళిపోద్ది, దగ్గర దగ్గర 70 to 80 feet వరకు హైట్ వెళ్ళిపోద్ది. దీని వేరు వ్యవస్థ భూమిలోకి 40 ఫీట్ వరకు వెళ్ళిపోద్ది అనమాట. అయితే palm oil కల్టివేషన్లో ఉన్న దాని తేడా, ఈ మొక్కలో ఉన్న తేడా ఏంటి అంటే palm oil మొక్క ఏర్లు లోతుకి వెళ్ళవండి, కొబ్బరి చెట్టు మాదిరిగా లోతుకి వెళ్ళవు. అవి ఏం చేస్తాయి, కిందకి భూమిలోకి ఈ కొబ్బరి చెట్టు ఏళ్ళు భూమిలోకి వెళ్ళిపోతాయి. అలాగే palm oil ఏళ్ళు జల్లెడి మాదిరిగా భూమిలోను అల్లేస్తుంది. ఆ చెట్టు వెళ్ళి ఈ చెట్టు వెళ్ళి అల్లేసుకుంటాయి. అయితే ఇది ప్లేస్ విస్తరించదు, మొక్క కూడా కొబ్బరి చెట్టు కంటే ఎక్కువ లైఫ్ ఇస్తుంది. ఇది కొబ్బరి చెట్టు కంటే ఎక్కువ లైఫ్, మేబీ 8 ఇయర్స్ దీన్ని దేశవాళీ వెరైటీ అనమాట. ఈ వెరైటీ వచ్చేసి దేశవాళీ వెరైటీ. ఇది కొబ్బరి చెట్టు మాదిరిగా చక్కగాను ప్లేస్ ఆవహించకుండా ఎక్కడ పడితే అక్కడ వేసుకునే విధంగా, అంటే చాలా చాలా గట్ల మీద చాలామంది రైతులు వేస్తూ ఉంటారండి. కోనసీమ అటు అమలాపురం రావులపాలెంకి వెళ్తే ప్రతి రైతు కూడా ఊడుపు చేయని గట్ల మీద చక్కగాను ఈ మొక్కలు గజమున్నర గజమున్నర డిస్టెన్స్లో మొక్కలు పెట్టేసి ఉంటాయి అన్నమాట. ఏమండి, చాలా ఫండమెంటల్గా చాలా ప్రాక్టికల్గా వాళ్ళు ట్రాక్టర్ వెళ్ళి దమ్ము చేసుకుని బయటకు వచ్చేసే విధంగా ఒక దారంటూ పెట్టుకుని ఆ దారిలోనే వెళ్ళి వస్తూ ఉంటూ వీళ్ళు ఈ పంటను కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఊడుపు గట్లు అంటాను. అది మన రైతులకి ఇక్కడ చెప్తే చెప్తున్నాడు తొక్క తొడము అని చెప్పేసి వాళ్ళు మనకి వెనకాల తాటాకులు కట్టడానికి చూస్తున్నారు. ఎందుకంటే ఎవడైనా ఏదైనా చెప్తున్నారు అంటే ముందు గ్రహించాలి, వినాలి, విని అర్థం చేసుకుని అది ఎంతవరకు కరెక్ట్ అనేది జడ్జిమెంట్ చేసుకోవాలి. అయితే ఈ ఒక్క మొక్కలు చూడండి చాలా చక్కగాను ఎంత ఇదిగా ఉన్నాయో కవర్లో పెట్టేసి. ఏమండి, ఈ ఒక్క మొక్కలన్నీ కూడాను చాలా చక్కగా ఇలా ఉన్నాయి. వీటికి మరి ఎందుకు ఒక్క మొక్క గురించి బాగానే చెప్పుకొచ్చాము, బాగానే ఉంది. సరే, ఇవి వేస్తే మనకి ఏంటండి ఉపయోగం, ఎంత లాభం వచ్చేస్తుంది ఏంటి, పామాయిల్లో వచ్చినంత లాభం వస్తుందా అని చెప్పేసి మీరు అనుకుంటారు. ఏమండి, వస్తుంది. వీటికి విలువ ఉందండి. ఈ తోట పంపులు ఈ మధ్యకాలంలో ఎక్కువగా రైతులందరూ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అయితే ఈ మొక్కలన్నీ కూడా నారు కట్టాను అనమాట. ఇది నారు ఎలా ఉంది, చక్కగా దిమ్మోసి దిమ్మ మీద నారు కట్టాను. ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఉంది కదా. ఇవంతా నారు. ఇవి పీకి కవర్లో పెట్టాలి. ఇవి హైబ్రిడ్ అన్నమాట, హైబ్రిడ్ వెరైటీ. మంగళ, సుమంగళ. ఇది మంగళ, ఇది చూడండి, ఇది సుమంగళ. వీటిని నీటిలో కట్టాను. ఇవి కుండీలు వరలు ఉంటాయి చూసారు, నూతి వరలు, నూతి వరల్లో కట్టాను. ఇవి సుమంగళ. ఏమండి, ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది ఇది అస్సాం వెరైటీ అన్నమాట. ఆ మొక్కలకి ఈ మొక్కలకి చాలా చక్కగా తేడా తెలుస్తుంది మనకి. కొంచెం ఎంతో కాదండి, కొంచెం తేడా తెలుస్తుంది లైట్గా, పెద్ద తేడా ఏముండదు. ఈ కనిపిస్తున్న ఈ మొక్కలన్నీ కూడా ఇవ్వండి, ఇవంతా నారే, మట్టిలో కట్టిందే నారు. ఏమండి, ఇవి పీకి కవర్లో పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా దేశవాళీ మొక్కలు అన్నమాట. ఇలా వెరైటీలను మనం తెచ్చుకుని డెవలప్ చేసుకుంటే మనకే మంచిది. ఎందుకు అంటే మొక్కలు కొనాలంటే ఇవి సైజును బట్టి, ఏమండి, వయసును బట్టి, వయసు అంటే ఇయర్, ఎంత 2 సంవత్సరాల మొక్క, సంవత్సరంన్నర మొక్క, సంవత్సరం మొక్క, 6 నెలల మొక్క, ఏమండి, అలాగా వాటి వయసును బట్టి రేటు ఉంటుంది. అలాగే మొక్కలు ఏం చేస్తారంటే వయసును బట్టి గ్రాడ్యువల్గా కవర్లు మార్చుకుంటూ మట్టి ఎక్కువ వేస్తూ కవర్లు మార్చుకుంటూ వెళ్తారు. మట్టి ఎంత ఎక్కువ వేస్తూ ఉంటే మరి మొక్క రేటు కూడా అలా పెరుగుతూ ఉంటుంది. మరి సహజంగా తెలియదు, తర్వాత మట్టే కదా, మన కాలి కింద ఉన్నది మట్టే కదా అనుకుంటారు. మట్టి కూడా కొనాలండి, మట్టి ఊరికనే రాదు. మరి ఆ మొక్కలకు సూట్ అయ్యే మట్టి వేరే చోట నుంచి తెచ్చుకోవాలి. కొనటం మాట ఎలా ఉన్నా తెచ్చుకోవడం కూడా కష్టమే కదండి. అవి కూలీలతోటి కవర్లు కొనాలి, కూలీలను పెట్టి కవర్లో పెట్టించాలి, వాటికి సస్యరక్షణ చేసి రోజు మందు కొట్టి మందేసి వాటర్ పెట్టి మందేసి చెయ్యాలి కదా. మరి ఈ కష్టం అంతా, ఈ ఎక్సెస్ అంతా ఎవడిస్తాడు? ఎంత రూపాయికి వస్తుందా, 2-3 రూపాయలకి వచ్చేద్దా, 10 రూపాయలకి వచ్చేద్దా, 5 రూపాయలకి ఇస్తావా అని అడుగుతారు. తప్పండి. ఎందుకంటే కష్టం ప్రతి వాడికి, వాడు పట్టుకెళ్ళి కల్టివేషన్ చేయాలనుకున్నప్పుడు ఊరికనే ఇవ్వరండి. చాలామంది ఊరికనే ఇస్తామని అడుగుతున్నారు. అది చాలా బాధ కలుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎందుకంటే మా వాడికి ఏదైనా డబ్బులు పెట్టి కొనాలి తప్పదు అనుకున్నప్పుడు చాలా ఇంట్రెస్ట్గా వెళ్ళిపోయి డబ్బులు పెట్టి కొనేస్తాడండి. మనకు తెలుసున్న వాడి దగ్గర మొక్క కొనాలన్నా ఆడి మొక్క అవసరం వచ్చినప్పుడు తెలుసున్న వాడి దగ్గర ఉంటే కనుక చాలా తేలిగ్గా సునాయాసంగాను సులకనగా మాట్లాడతారు. అదొకటి మైండ్గా గ్రహించాలి ప్రతి ఒక్కళ్ళు. సరే, ఈ మొక్కలు మొక్క కట్టుకుంటే మంచిదా, మొక్క కొనుక్కుంటే మంచిదా అంటే, నాకు తొందరగా ఉంది ఎమ్మటే పొయ్యిలో చేతులు పెట్టి కాల్చేసుకోవాలనుకుంటారు కొందరు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఇమీడియట్లీ తోట వేయాలనుకునే వాళ్ళు ఏం చేస్తారు, డబ్బులు పెట్టి కొనేసుకోవాలి. లేదండి నాకు కొంచెం టైం ఉంది, నేను చక్కగా వేసుకుంటాను అని చెప్పేసి అనుకునే వాళ్ళు మొక్క విత్తనం తెచ్చుకుని మొక్క కట్టుకుంటాం బెటర్. ఏమండి, కొందరు ఏం చేస్తారంటే, నా దగ్గరికి చాలామంది కళల ప్రపంచంలో బతికే వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు వేసేది ఉండదు, ఏముండదు. వాడు ఎక్కడో వీడియో చూసుంటాడు, టెంప్ట్ అయిపోయి ఉంటాడు. చక్కగాను నేను వేసేయాలి తెలుసుకోవాలని వచ్చేస్తాడు ఇక్కడికి. అరే బాబు దీని రేట్ ఇది, దీని రేట్ ఇది అని చెప్పినప్పుడు ఆడి చిన్ని గుండె మళ్ళీ పగిలిపోద్ది. పగిలిపోయి ఆలోచించి ఆలోచించి ఆలోచనలోనే బతికేస్తూ ఉంటారు. కనుక ఫ్రెండ్స్, నేను ఎప్పటికప్పుడు ఈ మంచి మంచి వీడియోలు చేసి మీకు అందిస్తూ ఉంటాను ఈ కల్టివేషన్కి సంబంధించి. కనుక నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ప్రోత్సాహమే నా బలం. ఏమండి, మీ ప్రోత్సాహమే నా జోష్. మీ ప్రోత్సాహంతో నేను ఒక అడుగు ముందుకేసి ఇంకా జోష్ తోటి మంచి మంచి వీడియోలు చేయడానికి ఇది అవుతాను అనమాట. ఉంటాను ఫ్రెండ్స్, మీ దాసరి.